కర్కాటక రాశి రాసులలో నాలుగవ రాశి అయినటువంటి ఈ కర్కాటక రాశి యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈ సంవత్సరం మనం తెలుసుకుందాం. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈ సంవత్సరం మంచి జీవితాన్ని వారు అనుభవించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఈ రాశిలోకి వస్తాయి. ఈ రాశి జాతకులు ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిదిగాను, వ్యయం రెండుగాను, రాజ్యపూజ్యం ఏడుగాను, అవమానం మూడుగాను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు ఈసారి గొప్ప పరిస్థితులను ఎదుర్కొనేటువంటి అవకాశము వీరికి ఉండుట విశేషమైనటువంటి అంశము. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచి జీవితాన్ని చూస్తారు. చక్కటి విద్యను అభ్యసించి ఉత్తీర్ణతా శాతాన్ని మెరుగుపరుచుకొని వారి యొక్క విద్యారంగమున వారు వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం అధికంగా ఉన్నది. అదేవిధముగా ఈ రాశిలో జన్మించినటువంటి విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే వారు కొంచెం ప్రయత్నం చేసిన ఎడల ఖచ్చితంగా వారికి విదేశీయానం కలిగి వారు కోరుకున్నటువంటి దేశానికి వారు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం కూడా ఈ జాతకులకు అధికంగా ఉండుట విశేషము. అదేవిధముగా ఉద్యోగస్తులంతయు కూడా గతంలో పోల్చినట్లయితే అనేక ఆర్థిక ఇబ్బందులు మరియు వృత్తిపరంగా ఒత్తిళ్లు ఎదుర్కొన్నారు. ఈ సంవత్సరం మాత్రం వారికి మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండుట జరుగుట వలన వారికి ప్రమోషన్స్ రావటము మరియు ఉద్యోగ బదిలీలు కూడా అనుకున్న ప్రదేశానికి బదిలీలు జరగటము ఇలాంటివన్నీ కూడా వారికి ఉపయోగపడతాయి. ప్రైవేటు ఉద్యోగం చేసుకునేటువంటి వారు వారు చేసుకునేటువంటి తగిన హోదాని అనుభవిస్తూ ఉద్యోగమున స్థిరత్వాన్ని పొందేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఉంటుంది. అదేవిధముగా వారు ఇప్పటి వరకు రుణబాధలతో అనేకమైనటువంటి అప్పుల బాధలతో జీవించారు కర్కాటక రాశి వారు. ఈ సంవత్సరం వారికి రుణ విముక్తి కలిగి రుణముల నుంచి వారికి శాశ్వతముగా విముక్తి కలిగి ప్రశాంతమైనటువంటి జీవితము వారికి అనుభవించేటువంటి అవకాశము ఈ సంవత్సరాంతమున కలుగుతుంది. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఖచ్చితముగా ఈ సంవత్సరం సంతానాన్ని పొందుతారు. వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి వివాహం జరుగుతుంది. ఇక దాంపత్య జీవితంలో చికాకులు, కోర్టు సమస్యలు ఎదుర్కొనేటువంటి జాతకులు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలను పొంది సమస్యలన్నీ కూడా పరిష్కారం వైపుగా ప్రయాణం చేస్తాయి. ఆర్థిక పరంగా కాస్త మెరుగైన పరిస్థితి గతంతో పోల్చుకుంటే వీరికి కలుగుతుంది. రుణములు తీరడం వలన వీరికి ప్రశాంతత అనేది ముందుగా లభిస్తుంది. అదేవిధముగా వీరికి వ్యాపారం కోసము ప్రయత్నం చేసేటువంటి వారు, కొత్తగా వ్యాపారం ప్రారంభించేటువంటి వారు ఈ సంవత్సరం ప్రయత్నం చేయడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ముందుగా వ్యాపారం చేసుకునేటువంటి జాతకులు కూడా కాస్త లాభాన్ని ఈ సంవత్సరం చూసే అవకాశము ఉన్నది. ఇక పోయినట్లయితే రాజకీయం కోసం ప్రయత్నం చేసేటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వారు వారి ప్రభువుల వద్ద మంచి మన్నన పొంది వారు గుర్తింపబడతారు. రాజకీయంగా వారు ఎదిగేటువంటి అవకాశము ఈ సంవత్సరం వారికి ఉన్నది. ఇక వ్యవసాయం కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలను అందిస్తూ సంవత్సర ప్రథమ భాగము మధ్యమ భాగమున లాభాలను తీసుకొస్తుంది. చివరి భాగమున కాస్త ఇబ్బందులు వ్యవసాయదారులకు కలుగుతుంది. ఈ విధముగా ఒక రకముగా పూర్తి ప్రయోజనపూర్వకంగా కర్కాటక రాశి వ్యవహరిస్తుందని ఈ సంవత్సరం చెప్పుకోవడం శుభపరిణామం. ధన్యవాదాలు. స్వస్తి.